హలో అండి, welcome back to our channel. వర్షాలు పడుతున్నాయి కదా, మన ఇంట్లో ఆడవాళ్ళు అయితే అందరి ఇళ్ళల్లో కూడా ఫస్ట్ వానలు పడుతున్నాయంటే ఏం మొక్కలు పెట్టాలి, ఏం పూల నారు చల్లాలి, ఏం గింజలు పెట్టాలి అనేది ఆలోచిస్తాం కదా. మరి ఇలా మాలాంటి ఊర్లలో పల్లెటూర్లలోనైతే మెయిన్ అదేనండి. మీ ఇంట్లో ఏం కూరగాయలు గింజలు ఉన్నాయి, మా ఇంట్లో ఏం కూరగాయ గింజలు ఉన్నాయి ఎక్స్చేంజ్ చేసుకోవడం, లేదంటే మీ ఇంట్లో ఏం పూల నారు ఉన్నాయి, లేకపోతే వేరే కొమ్మలు నాటుకునే కొమ్మలు ఏమున్నాయి అని అడిగి ఒకరి ఒకరు తీసుకోవడం ఊళ్ళలోనైతే బాగా చూస్తుంటాం కదా. నేను కూడా అంతేనండి. వానలు పడుతున్నాయి కదా, నేలంతా చాలా మెత్తగా ఉంది, ఈ టైంలో పెట్టుకుంటే నాటుకుంటాయని నేను కూడా కొన్ని గింజలు అయితే కలెక్ట్ చేశాను అనమాట. కొన్ని కలెక్ట్ చేశాను, కొన్ని ఏమో మేము ప్యాకెట్లు కూడా కొనుక్కొచ్చాము. ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను ఒక 10-15 డేస్ బ్యాక్. దాంట్లో కూడా ఇదే అనమాట, కూరగాయ గింజలే పెట్టాను. అప్పుడైతే చిక్కుడుకాయ గింజలు, కొన్ని బెండకాయ గింజలు పెట్టాను. కాకపోతే ఏంటంటే ఆ రోజు నేను స్టార్ట్ చేయడమే ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ ఆ రోజు ఏదో అర్జెంట్ డ్రెస్ ఉంటే కుట్టాను అనమాట. అందుకని మార్నింగ్ నుంచి ఆ రోజు కుదరక ఈవినింగ్ మళ్ళీ రేపు ఎండ కొడితే మళ్ళీ నేలంతా పదును పోతుందేమోనని ఆ రోజు కొన్ని అయితే పెట్టాను గింజలు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఇక వీడియో డార్క్ వస్తుందని అయితే ఆపేసాను. ఇంకా దానికి నెక్స్ట్ డే రిలేటెడ్ వీడియో అనమాట ఇది. అయితే ఇన్ని రోజులు ఎందుకు అప్లోడ్ చేయలేదంటే అసలు ఈ వీడియో తీసాను, నా ఫోన్లో ఉందన్న విషయమే నేను మర్చిపోయాను అనమాట. సడన్గా ఏంటంటే ఫోన్ స్టోరేజ్ ఫుల్ వస్తుంది, ఏంటా అని డిలీట్ చేద్దామనేసి అన్నీ చెక్ చేస్తుంటే అందులో నేను ఇది అప్లోడ్ చేయని వీడియో ఒకటి కనిపించింది అనమాట. సో ఇది అప్లోడ్ చేయలే కదా అనేసి గుర్తొచ్చి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే నేను బెండ గింజలు పెడుతున్నాను. ఇంతకుముందు కూడా పెట్టాను కానీ కొన్ననే పెట్టాను, ఒక 4-5 గింజలే పెట్టాను. ఈలోపు ఇక డార్క్ వస్తుంది వీడియో అనేసి ఆపేసాను అనమాట. అందులో ఒకటి ఆ రోజు కొంచెం చినుకులు కూడా పడుతున్నాయి అప్పటికే, అందుకే ఆపేసాను. ఆ రోజు వచ్చేసి చిక్కుడు గింజలు కొన్ని గోరు చిక్కుడు గింజలు పెట్టాను, ఒక 4-5 బెండ గింజలు పెట్టాను అంతే. ఇంకా ఈరోజు అయితే మళ్ళీ కొన్ని బెండ గింజలు, ఇంకా తీగ గింజలు కూడా పెడుతున్నాను అనమాట. తీగ బారడానికి సోరకాయ గింజలు, కాకరకాయ, బీరకాయ, ఇలా కొన్ని తీగ బారే చెట్లు కూడా పెడుతున్నాను అనమాట. అవన్నీ ఇక్కడ పెడితే అంత తీగ అవుతుంది కదా, మళ్ళీ కింద బారితే బాగోదు అనేసి అయితే ఇక్కడ తీగ బారని చెట్ల వరకే ఇక్కడ పెడుతున్నాను. ఇదైతే మా ఇంటి వెనక అనమాట, పహారీ దగ్గర. ఇక్కడ తీగ బారితే అంత బాగుండదు కదా, అందుకనేసి తీగ పారని చెట్లు ఇక్కడ వరకు పెడుతున్నాను. ఇంకా తీగ పారే చెట్లన్నీ కూడా గోడ అవతల పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను. గోడ అవతల కూడా మాకు ఖాళీ ప్లేస్ ఉంది చాలా. అటు సైడ్ తీగ బారే చెట్లు పెడితే ఆ తీగ బారాక పందిర్లు వేసుకోవచ్చు అని అయితే అనుకున్నాను అనమాట. అందుకని ఇక గోడ వెనక అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇదంతా కూడా మాదే ఖాళీ ప్లేస్. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ పెట్టాను సపోటా చెట్టు, కొని పెట్టానండి, చాలా బాగా బతికింది.
ఇదైతే ఇంకా చాలా హైట్ పెరిగేది, కాకపోతే వెనక సైడ్ కదా, మేము ఎప్పుడు ఇంటి ముందే ఉంటాము, అందుకే మాకు వెనక సైడ్ మేకలు వచ్చేది కనపడక మేకలు అవి వచ్చి తినేసాయి అనమాట. అందుకే ఇంకా అది హైట్ ఎక్కువ పెరగలేదు. కరెక్ట్ 1 ఇయర్ అవుతుంది ఆ చెట్టు పెట్టి కూడా. సేమ్ లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో పెట్టాను. దాని చుట్టూ అంతా కూడా చెత్త మొలిసింది. ఇప్పుడు ఈ తడికి తొందరగా వస్తుందని అయితే క్లీన్ చేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, అందుకనే మొత్తం క్లీన్ చేయకుండా ఇప్పుడైతే ఎక్కడెక్కడికి అవసరం ఉందో అక్కడ వరకే క్లీన్ చేసేసి చెట్లు పెట్టుకొని ఖాళీ ఉన్న రోజు మొత్తం అంతా క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకే ఫస్ట్ అయితే ఈ చెట్టు చుట్టూ కూడా ఇట్లా చెట్ల పాదల్లాగా పెడితే వాటర్ కూడా ఆగుతాయి కదా, వర్షాకాలం కాబట్టి దానికి కూడా వాటర్ ఆగుతాయని కొంచెం దాని చుట్టూ క్లీన్ చేశాను అనమాట. నాకైతే సపోటా పండ్లు అంటే చాలా ఇష్టం, నా కోసమే పెట్టుకున్నా ఆ చెట్టు. దాన్ని చాలా కేర్ తీసుకుంటా అసలు ఆ చెట్టు పైన. ఒకసారి చూడడం మిస్ అయింది అసలు. మేము లేని టైంలో మా వెనక సైడ్కి అటు సైడ్ మేకలు వచ్చి తినేసాయి అనమాట. అందుకనే అది ఇంకా హైట్ పెరగలేదు. ఇదంతా కూడా గోడెమ్మట అనమాట. ఈ చెత్త అంతా కూడా ఖాళీగా ఉన్నప్పుడు క్లీన్ చేయొచ్చులే. ప్రస్తుతానికైతే ఇప్పుడు చెట్లు పెట్టేంత వరకు, గింజలు పెట్టేంత వరకు క్లీన్ చేసుకుందామని అక్కడ వరకు క్లీన్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. ఇదైతే గోడెమ్మటే. ఇక్కడ గోడెమ్మటే మనకి ఆ చెట్లు మొలిసినాయి అనుకోండి, మంచిగా గోడకు బారుతాయి. మనం దానికి సపోర్ట్గా పందిరిలాగా వేస్తే చాలా బాగుంటుంది. అందుకని గోడ వైపే వేసాను నేను. ఇక్కడైతే నేను సూరగింజలు వేసాను అనమాట. నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళకి చెట్లు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. కాకపోతే కొంచెం రిస్క్తో కూడుకున్న పని. ఆ చెట్లలో గడ్డి మొలిసినప్పుడు, ఆ చెట్లు పిచ్చి చెట్లు మొలిసినప్పుడు అదంతా క్లీన్ చేసుకోవడం పెద్ద పని. అయినా సరే ఆడవాళ్ళకి చెట్లు అంటే చాలా ఇష్టం. ఇక ఇంటి లోపలనైతే పూల చెట్లు పెట్టేసుకున్నాను అనమాట. ఈసారి కూరగాయల చెట్లన్నీ, తీగలు బారే చెట్లన్నీ ఇంట్లో పెట్టడం ఎందుకులే అని ఇటు ఇంటి పక్కన వెనక సైడు ఇలా ఖాళీ ప్లేస్లో పెడుతున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న కర్రలు బాదడం ఎందుకంటే ఆ చెట్టు కొంచెం స్టార్ట్ అయినప్పుడు మొలిసినప్పుడు ఈ కర్రకి సపోర్ట్గా ఉంటుంది అనేసి పెడుతున్నాను. కొంచెం పెద్దగా అయినాక దానికి పందిరి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అందులో ఒకటి నేను ఇక్కడ ఈ గింజ పెట్టానని గుర్తుండడం కోసం కూడా నేనైతే అలా ప్రస్తుతానికి చిన్న కర్రలు అయితే అట్లా బాదాను అనమాట అక్కడ. ఇంకా తర్వాత అదే గోడ పక్కన ఒక 2 అడుగుల దూరంలో మళ్ళీ ఇంకో తీగ బారే చెట్టు పెడదామని అక్కడ కూడా కొంచెం అటు ఇటు అని క్లీన్ చేసి అక్కడ కూడా వేరే గింజ పెట్టాను అనమాట, కాకర గింజలు. ఇవన్నీ బతికితే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ బతికినాక మళ్ళీ పెద్దగా అయినాక కూడా నేను మీకు వీడియో పెడతాను. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఉండండి. మనం ఊకూకనైతే వేసుకోం కదా, ఓన్లీ వర్షాకాలంలోనే పెడతాం ఎక్కువ చెట్ల మీద ఇంట్రెస్ట్. నేనైతే అంతే, వర్షాకాలంలోనే కొంచెం చెట్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతాను. ఏ గింజలు వేసినా అప్పుడే. ఇక అవి నాటుకొని పెరిగి పెద్ద దానికి ఏమైనా కాయలు కాస్తే అంతే. ఇంకా తర్వాతకి ఆ చెట్టు పీకేసి మళ్ళీ ఇంకో చెట్టు వేయడం అట్లయితే ఏం చేయను అనమాట. ఏమైనా సీజనల్గా అది కూడా ఒక వర్షాకాలంలోనే వేస్తాను. తర్వాతనైతే నేను మళ్ళీ చెట్ల మీద అంత ఇంట్రెస్ట్ ఏం పెట్టను. పూల చెట్లు కూడా ఎట్లా అంటే మామూలుగా సీజనల్ ఫ్లేవర్స్ అలా పెడుతూ ఉంటారు కదా చాలామంది. నేనైతే అలా సీజనల్ ఫ్లేవర్స్ మొక్కలైతే ఏం పెట్టను, ఎప్పటికీ ఉండే మొక్కలే పెడతాను. అంటే లైక్ మందార, గులాబీ, నందివర్ధన, గన్నేరు ఇలాంటి చెట్లే పెట్టుకుంటాను ఇంట్లో. మామూలుగా సీజన్లో కొన్ని రోజులు పూసిపోయే చెట్లు అయ్యేది నేను పెట్టుకోను అనమాట. వాటిని పెంచడం, మళ్ళీ పీకేయడం, అవి పువ్వులు పూయవు సీజన్ అయిపోయింది కదా అని పీకేయడం అట్లయితే చేయను అనమాట. ఒక మల్లె చెట్టు తప్ప ఇంకా అన్ సీజన్లో పూసే చెట్లు అయితే మా ఇంట్లో ఏముండవు. ఏమైనా గులాబీ ఉంటుంది, మందార, నందివర్ధన, గన్నేరు ఇవే ఉంటాయి మా ఇంట్లో. ఇక్కడైతే ఇక సొరకాయ గింజలు పెట్టాను అనమాట. ఇక్కడ మొత్తం ఒక పెద్ద మండ ఉంది, వేప మండ కొట్టేసినాము. ఆ మండకంతా కూడా ఈ సొరకాయ తీగ బారిద్దిలే మంచిగా అని అక్కడైతే సొరకాయ గింజలు వేసాను. ఇక లాస్ట్లోనైతే మళ్ళీ ఇంకో ఇటు సైడ్ గోడ వైపు కూడా ఇంకో 2 సొరకాయ గింజలు వేద్దామని అయితే వేసాను అనమాట. ఇవన్నీ నాటుకున్నాక నేను మళ్ళీ మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను కొంచెం పెద్దగా అయ్యాక. ఇవన్నీ మంచిగా నాటుకోవాలని కోరుకుంటున్నాను. మీరు కూడా నాటుకోవాలని కోరుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా గోడ పొడుగుతూ ఉంది, అంత చెత్త చెదారం ఉంది కాబట్టి నేను చెట్టు ఎక్కడ పెట్టినా అనేది నాకు గుర్తుండదు అనమాట. అందుకనే ప్రస్తుతానికైతే ఇలా ఒక మండలు కూడా గుచ్చుతున్నాను. ఒకవేళ అవి నాటుకుంటే కూడా ఈ మండలకి మంచిగా అవి పారడానికి కూడా యూజ్ అవుతుంది, నాకు గుర్తుండడానికి అవుతుంది, ఆ మొక్కలు పారడానికి కూడా అవుతుంది అని అయితే ఇలా ఒక 2 మండలు అయితే పెట్టేశాను. ఇక ఫైనల్గా ఇక్కడైతే బీరకాయ గింజలు ఉన్నాయన్నమాట ఒక 2. ఆ 2 గింజలు కూడా ఇక్కడ పెట్టేస్తే అయిపోతుందని బీర గింజలు పెడుతున్నాను. టోటల్గా 4 to 5 types of seeds అయితే పెట్టాను నేను. బెండ, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ, బీరకాయ, కాకరకాయ, సోరకాయ ఇలా అన్నమాట. ఇంకా అయిపోయిందండి మొత్తం మొక్కలు అయితే పెట్టేశాను, గింజలు అయితే పెట్టేశాను. ఇవన్నీ నాటుకున్నాక మళ్ళీ వీడియో చేసి పెడతాను. Thank you for watching. ఇలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. చూసే ప్రతి ఒక్క వీడియో లైక్ చేయండి. బాయ్.